నమస్తే, welcome to NCN news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 10వ తరగతిలో విద్యార్థుల ఉత్తీర్ణత శాతం లక్ష్యం 100%గా ఉండాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. జిల్లాలో 10వ తరగతి పరీక్షలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించే లక్ష్య సాధన దిశగా ఇప్పటి నుండే కార్యాచరణతో సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో విద్యా అనుబంధ శాఖల జిల్లా డివిజన్ మండల స్థాయి అధికారులతో విద్యాశాఖ ప్రగతి లక్ష్యాలపై జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి సమీక్షిస్తూ జిల్లాలో విద్యా ప్రమాణాలు మరింత మెరుగుపరచడం, 100% ఉత్తీర్ణత లక్ష్యాలను సాధించడంపై చక్కటి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని తెలిపారు. విద్యార్థులకి బోధన విషయంలో నిర్లక్ష్యం వహించే ఉపాధ్యాయులు అధికారులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో DLDO P Veenadevi, Samagra Shiksha S Subhashini, intermediate కళాశాల ప్రిన్సిపల్ సుబ్రహ్మణ్యం, మండల విద్యాశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏదో రివ్యూ ఉంటే నాలుగు ఎక్సెల్ షీట్ ఓపెన్ చేసేస్తే డాష్ బోర్డ్ ప్రింట్ తీయడం కాదు. You should apply some mind. First నుంచి ఇప్పటి వరకు నేను చెప్పాను కదా, I'm going to initiate disciplinary actions. Show cause notice ఇస్తే ఏం అయిపోదు. ఆగస్ట్ నుంచి ఇప్పటి వరకు లెర్నింగ్ అవుట్కమ్స్ పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో, every month who are the best, who are the worst, అలా మంత్ వైజ్ చేసుకోండి. అందులో కన్సిస్టెంట్ గా ఇన్ని మంత్స్ లో రిపీటెడ్ గా ఏ school? I want teacher attendance, student attendance, mid day meal attendance and FA. ఎన్ని ఎగ్జామ్స్ అయ్యాయి ఇప్పుడు మీకు? 1 అండ్ 2 రెండు అయ్యాయి. FA 1 and 2లో వీళ్ళు 100% చేయడం కాదు, ఏ స్కూల్ డిలేగా చేశారు.